హాయ్ అండి, welcome back to Krishna's All In One channel. నేనైతే చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
ఈ వీడియో
ఏంటి అని ఆలోచిస్తున్నారా? అంత ఆలోచించేయకండి. ఈ వీడియో అయితే వరలక్ష్మీదేవి పూజ చెప్పాను కదా, నాకు వీడియో అప్లోడ్ చేయడానికి అప్పుడు కుదరలేదనేసి, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను.
లాగ్ మా ఇంట్లో
మేము వరాలనిచ్చే వరలక్ష్మీదేవి పూజ ఏ విధంగా చేసుకున్నాము అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. మనం ఏ పూజ చేసినా సరే ఆ పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండడం కోసం, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కోసం హరిద్ర గణపతి పూజ అయితే మొదలు పెట్టుకుంటాం కదండి.
మనకు హరిద్ర అంటే
పసుపు గణపతి అనే విషయం మీ అందరికీ తెలుసనే అనుకుంటున్నానండి. ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఆ తర్వాత వరమహాలక్ష్మీదేవి పూజ అయితే స్టార్ట్ చేసాం.
ఆమో అవరమో
వరమహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇక్కడ చూడండి మేము ఎన్ని ప్రసాదాలు అయితే వండి పెట్టామో.
నేను
ఇక్కడ ఈ వీడియోలో చూపించాను కదా, అవి కోకోనట్ వాటర్ అండి. మా అమ్మ ముందుగానే కొబ్బరికాయనైతే అయితే కొట్టేసింది. ఎందుకు అంటే కొబ్బరి నీళ్ళతో దేవుడికి అభిషేకం చేస్తాం కదా, అందుకే దీపం చూసారా ఎంత చక్కని చుక్కలా వెలుగుతుందో, అది తామర ఒత్తులతో చేసిన దీపం.
ఇక్కడ ఈ వీడియోలో ఇక్కడ చూస్తున్నారా
వడపప్పు, సలివిడి, అలాగే దానిమ్మ గింజలను అయితే ఒలిచి పెట్టామండి. కర్డ్ రైస్ వచ్చేసరికి దానిమ్మకాయ పైకి చూడడానికి అయితే బాగానే ఉంటదండి, లోపలైతే గింజలు కుళ్ళిపోయి ఉంటాయి, అందుకే గింజల కింద వలిచి పెట్టాము.
నెక్స్ట్ ఉండ్రాళ్ళు, నెక్స్ట్ అమ్మము,
అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర, అలాగే పాయసము, నెక్స్ట్ అలాగే దద్దోజనం, శనగలు, మిగిలినవన్నీ ఫ్రూట్స్ అన్నమాట.
నెక్స్ట్
ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసరికి యాపిల్, బత్తాయి, Christmas, అలాగే బ్లాక్ ద్రాక్ష మర్చిపోయాను, బూరి, గారి, అప్పాయి, పాలకాయ కూడా అయితే ప్రిపేర్ చేసాము.
why చెప్పడం
అలాగే మిరియాలతో తయారు చేసిన బెల్లం పానకాన్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాము.
అలాము అలాము
అలాగే ఖర్జూరం. అరటిపళ్ళలో కొన్ని రకాలండి, అంటే అరటిపళ్ళలో చాలా రకాలే ఉంటాయి కదా, ఎర్రంటి పండు, పచ్చి అంటుపండు, అమృతపాణి, ఇలా చాలా రకాలు ఉంటాయి. మాకు దొరికినవి మేము పెట్టామన్నమాట.
ఇక్కడ ఈ ప్లేట్లో
చూసారా, శనగలు కుడుములు ఉన్నాయి, అవి అమ్మవారికి వాయనం ఇవ్వడానికి.
ఇవండి.
మా వరమహాలక్ష్మీదేవికి మేము సమర్పించుకున్న నైవేద్యాలు అయితే ఎలా ఉన్నాయి? మరి మీ ఇంట్లో మీరేం ప్రిపేర్ చేసి వరమహాలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టారు?
ఇక్కడ వీడియోలో
వీడియోలో చూస్తున్నారు కదా, కలసాన్ని అయితే ఇలా ప్రిపేర్ చేసాము. ఆ కలసంలో ఏమేమి వేస్తారు, ఎలా తయారు చేస్తారు అనే విషయం మీకు తెలుసా? తెలియకపోతే ఒకసారి కలసంలో తొమ్మిది రకాలు లేదా ఐదు రకాలు లేదా పదకొండు రకాల ద్రవ్యములు అయితే కలసంలో వేయాలండి.
కలిసి చూడండి.
ఇక్కడ మా అమ్మ అయితే మూడు వందల అరవై ఒత్తు అయితే వెలిగించింది.
అలా వెలిగించినప్పుడు
వెలిగించినప్పుడు నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి.
నేను
ఇందాక మీకు చూపించింది పూజ అయిపోయాక నేను తీసిన వీడియో అయితే చూపించానండి. ఇదైతే పూజ మధ్యలో నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను, దాన్ని అయితే యాడ్ చేశాను.
పూజ జరుగు
జరుగుతున్నప్పుడు ఆ దీపాల వెలుగులో దేవుళ్ళంతా ఎంత కలకల్లాడుతున్నారో కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి పూజ చేసుకుందని చెప్పి.
మరి మీకు
ఎలా అనిపించింది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మేము
కలసంలో వేసిన పదార్థాలు వచ్చేసరికి ఫస్ట్ సెంబులోకి సగానికి నీళ్ళు అయితే పోసుకోవాలండి.
అందులో
పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వు అయితే వేయాలి.
అలాగే బిల్వదళం, మామిడి కొమ్మ, మర్రి కొమ్మ, ఇలా
సెంటు, కాశీగంగా, తులసిదళం. మేమైతే పదకొండు రకాల ద్రవ్యములైతే కలసంలో యాడ్ చేసామండి.
మనం ఏ పూజ
పూజ చేసినా సరే పూజ పూర్తయ్యాక దేవుణ్ణి అయితే కదుపుతామండి. కానీ వరమహాలక్ష్మీదేవి పూజకైతే అలా కదపకూడదంట. ఎందుకంటే శుక్రవారం వరమహాలక్ష్మీదేవిని కదపకూడదంట.
అందుకే ఆ రోజు
సాయంత్రం కూడా పూజ చేయాలి. అంటే శుక్రవారం రోజు సాయంత్రం కూడా పూజ చేసి శనివారం రోజు కూడా పూజ చేసిన తర్వాతే దేవుణ్ణి కదిపి అప్పుడు మనం కలసాన్ని అయితే తీసుకోవాలి.
ఇప్పుడు కలసానికి
కలసానికి పూజ జరిగింది కదండి, ఆ కలసంలో ఉన్న నీళ్లు చాలా పవిత్రంగా భావిస్తాము. నీళ్లు చాలా మంచివంటండి.
ఆ నీళ్ళు
వాటిని జల్లుకోవడం వల్ల సర్వ పాపాలు అయితే తొలగిపోతాయంట. అందుకే మన ఇంట్లో నాలుగు మూలలన ఆ నీళ్ళు అయితే జల్లుకుంటాము. అలాగే బీరువాల్లోని వగైరా వగైరా మన ఇంట్లో ఉన్న అన్ని వస్తువుల మీద అయితే జల్లుతాము.
ఇంకా కలసంలో వాటర్ అయితే మిగిలిపోతుంది కదండి, ఆ వాటర్తో మనం స్నానం చేస్తే చాలా మంచిదంట. మనలో ఉన్న సర్వ పాపాలు తొలగిపోవడమే కాకుండా మనకు ఆరోగ్యం కూడా లభిస్తుందంట.
మన శరీరం
శరీరంలో ఎటువంటి అనారోగ్యం లేకుండా పూర్తి ఆరోగ్యంగా ఉండాలంటే ఆ వాటర్తో స్నానం చేయాలంటండి. ఇలా అని చెప్పి మా ఊరు బ్రాహ్మణులు అయితే మాకు చెప్పారు.
మేము ప్రతి సంవత్సరం
కూడా ఇదే విధంగా వరమహాలక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటామండి.
ఈ విషయం
మీలో చాలా మందికి తెలియదు అనే ఉద్దేశంతో మాత్రమే నేను చెప్పానండి. నేను ఏమైనా తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Krishna's All In One channel. ఆ వరాలను నొసగే వరమహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.